మేడం, ఇందాక సరోజ మన ముందుకు వచ్చి కూర్చున్నప్పుడు ఏదో ఈ అమ్మాయి మనకి ఏదో చెప్పట్లేదు అనేది ఆబ్వియస్గా మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే కనుక రాహుల్ పక్కన కూర్చోగానే తను మాట్లాడటం మొదలుపెట్టింది. మీరు వినే ఉంటారు, రెబెలియన్ అంటారు. This is rebellion అంటే ఇదేంటంటే రివెంజ్ యాటిట్యూడ్. ఇంకా ఆ నాలుగు గోళ్ల మధ్యన ఆ పిల్లిని కొట్టి కొట్టి హింస పెడితే కనుక పిల్లి కూడా పులి అవుతుంది అనేటటువంటి దానికి ఇది ఒక నిదర్శనం అని మనం చెప్పుకోవాలి. ఆ కారణంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళి అయిన తర్వాత ఉద్యోగం మాన్పించాడు. ఆ అమ్మాయికి ఏది తోచనటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. ఆర్థికంగా ఆ అమ్మాయికి ఒక ఫ్రీడమ్ లేదు, మాటకు ఫ్రీడమ్ లేదు, ఆలోచనకు ఫ్రీడమ్ లేదు, ఒక వ్యక్తిత్వం లేదు. అత్త ఏం చెప్తే కనుక అదే చేయాలి, దానికి మించి ఏది మాట్లాడకూడదు, తల్లి మాట శిరసా వహించాలి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే కనుక ఒక బందికానా వాతావరణంలో నువ్వు ఇలాగే నా పెళ్ళానివి కాబట్టి నేను చెప్పినట్టుగా నేను ఉండాలి. దానికి తోడు ఏంటంటే మాటలతో బాధ పెట్టడం, ఆర్థికపరమైనటువంటిది లేకుండా ఉండటం, చేతులతో హింసించటం, సిగరెట్లతో కాల్చటం, తాగి వస్తే కనుక ఇందాక ఒక్క మాట చెప్పింది అమ్మాయి, ఉదయం బయటకు వెళ్తే సంతోషిస్తాను, ఇంట్లోకి వస్తే భయం వేస్తుంది అంటే మొగుడు లేకపోతేనే హ్యాపీరా దేవుడా అనుకునేటటువంటి ఒక భయంకరమైనటువంటి స్థితిలోకి వచ్చినప్పుడు ఇందాకటి నుంచి మీరు అంటున్నారు ఈ అమ్మాయిని డాక్టర్ గారు చూడాలేమో చూడాలేమో అని చెప్పి. యా, ఆబ్వియస్లీ ఏంటంటే ఆ అమ్మాయి స్థానంలో ఒక 27 సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాల ఆడపిల్లలు ఉంటే కనుక బహుశా వాళ్ళందరూ నాలాంటి డాక్టర్ని చూడాలేమో, తప్పదేమో. ఎందుకంటే అలా చూడనటువంటి మానసిక బలమైనటువంటి పరిస్థితి ఎవరికి ఉంటుందో అనేది కూడా నాకు తెలియదు. సో ఈరోజు ఈ అమ్మాయి ఇమోషను, ఈ అమ్మాయి రియాక్షను, ఈ అమ్మాయి స్టెప్స్ ఏవైతే ఈ అమ్మాయి తీసుకుందో ఇవి సమాజానికి సమంజసం కాదు, కానీ అది హర్షించేటటువంటి అంశం కాదు. కానీ ఆ అమ్మాయికి ఉండేటటువంటి మెంటల్ స్టేట్లో సేద తీరటానికి, తృప్తి పొందటానికి, ఒక జీవితం అంటే ఇంకో విధంగా ఉంటే బాగుంటుందేమో అనేటటువంటి ఆలోచనతో బహుశా అవే ఫ్రెండ్షిప్లు, అదే మాటలు, అదే ఇమోజీస్లు, అదే చాటింగ్లో కొట్టుకుపోయాం. దానికి తోడు ఏంటంటే కనుక నీ జీవితం ఏంటి, నీ పరిస్థితి ఏంటి అనేటటువంటిది ఏ సంబంధం లేకుండా, ఏ ఆలోచన లేకుండా, నువ్వు పెళ్ళైనటువంటి ఆడపిల్ల, పెళ్ళి కానటువంటి ఆడపిల్ల అనే లెక్క కూడా తెలియకుండా ఒక నలుగురో 10 మందో 15 మందో అబ్బాయిలు కూడా నీతో పాటు ఇష్టపూర్వకంగా మెసేజ్లు పెట్టడం, ఆ కమ్యూనికేషన్ కంటిన్యూ చేయటం, నిన్ను చెప్పటానికి సరోజా నువ్వు ఏదో డిప్రెషన్లో ఉన్నావు, మీ ఆయన కరెక్ట్గా లేకపోతే మీ ఆయన్ని మారుద్దాం, అంతేగాని నువ్వు చెడుదోవలో వెళ్ళిపోతే కనుక అప్పుడు అతన్ని మార్చడం అనేది ఇప్పుడు జరిగింది అదే కదమ్మా. యువరాజుని తీసి పక్కన పెట్టాం, యువరాజు మారాలి, యువరాజును మార్చి నాకు ఇవ్వండి, నా పెళ్ళిని కాపాడండి అనే సబ్జెక్ట్ ఈరోజు సైడ్ ట్రాక్ అయిపోయింది. ఈరోజు సరోజ క్యారెక్టర్ మీద రిఫ్లెక్ట్ అయిపోయింది. ఈ నీతో చాటింగ్ చేసేటటువంటి మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఒక్కడైనా కూడా, సరోజ నువ్వు నీ మంచి స్నేహితుడిగా, నీ కాలేజ్ ఫ్రెండ్గా నేను చెప్తున్నాను, మీ ఆయన అలా ప్రవర్తిస్తే కనుక అతను మార్చడానికి 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి.
పెద్దలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ట్రీట్మెంట్లు ఉన్నాయి, అవి ఏమన్నా ఒకసారి ఆలోచించుకుందాం. అంతేగాని ఈ గుట్టు చప్పుడు కాకుండా ఈ చాటింగ్లు చేయటాలు, ఈ అనవసరమైనటువంటి మెసేజ్లు చేయటాలు, ఫోటోలు షేర్లు చేసుకోవటాలు, వీడియో కాల్స్ చేసుకోవటాలు, ఇవి బహిరంగంగా ఏదో తప్పుడు పని చేయకపోవటం కాదు. కానీ ఇవి రేపొద్దున లేనిపోని అనుమానాలు మీ భర్తకు వచ్చి నీకు పడేటటువంటి హింస డబుల్ ట్రిపుల్ క్వాడ్రపుల్ అవుతుంది అనేటటువంటి అంశం నువ్వు రియలైజ్ అవ్వలేదు, నీకు చెప్పేటటువంటి నాదుడు కూడా లేదు. ఇప్పుడు నీ లోపల ఏంటంటే కనుక ఒకసారి నీకు ఒక కొత్తదనం, అంటే తప్పుదోవలో వచ్చినటువంటి ఒక కొత్తదనం కనిపించింది. తప్పుదోవలో వచ్చే కొత్తదనం ఏంటంటే ఈ హింస, ఈ బాధ నేను పడక్కర్లేదు, ఒక ఆడదానిగా నేను ఇలా కుక్కుని పెయిన్లా నేను ఉండక్కర్లేదు, నా స్వేచ్ఛ గురించి నేను మాట్లాడచ్చు, నాకు కావాల్సిన వాళ్ళతో చాటింగ్ చేయొచ్చు, నేను ఏ విధంగా ఉండొచ్చు అనేటటువంటి ఆలోచనలోకి నువ్వు వెళ్ళిపోయావు. కంప్లీట్గా అది ఫిక్స్ అయిపోయావు. కాబట్టి ఏంటంటే స్టార్టింగ్లో ఇక్కడ కూర్చుని మాట్లాడినటువంటి సరోజ ఎప్పుడైతే కనుక రాహుల్ వచ్చి పక్కన కూర్చున్నాడో నిన్ను నువ్వు సమర్థించుకోవటం మొదలుపెట్టు. ఏం సార్ ఇది కామనే కదా, తప్పే ఉంది, చాటింగే కదా అంటే ఈరోజు చాటింగు వీడియో కాల్స్ కాస్త అక్కడితో ఆగుతాయా? ఇందాక రాహుల్ అన్నాడు అక్కడ వరకు వెళ్ళలేదు కానండి మాట్లాడుకున్నాం అంటే, అంటే ఇదే ఎపిసోడు, ఇదే స్టోరీ ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత మనం మాట్లాడుకుంటే ఆ దిక్కును పోవని నమ్మకం ఏంటి? నీకున్న మెంటల్ స్టేట్ గురించి చెప్తున్నాను, నీ వ్యక్తిత్వం నీ క్యారెక్టర్ గురించి చెప్పట్లేదు నేను ఇక్కడ. నువ్వు చెడిపోయినటువంటి అమ్మాయో పాడైపోయినటువంటి అమ్మాయిగా నీ వైపు వేలెత్తి చూపెట్టలేదు, అటువంటి ఆలోచన శైలి నాకు లేదు. కానీ ఏంటంటే నీ స్థానంలో ఈ విధంగా బాధ పెట్టి సుఖం ఏంటి, సంతోషం ఏంటి, బాధ్యత ఏంటి, హ్యాపీనెస్ ఏంటి అనేటటువంటి అంశాలు తెలియకుండా బందికానా చేసి నిన్ను ఒక డిప్రెషన్లో పెట్టడం వల్ల నువ్వు ఆ పద్ధతిలో వెళ్ళిపోయావని నేను చెప్తున్నా. అయితే విచిత్రం ఏంటంటే కనుక, అరే నువ్వు ఏ కారణం చేత ఈరోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నావు? నా మొగుడిని నాకు మార్చి నాకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వండి అని అన్నావు. ఆ జీవితాన్ని మేము ఇవ్వటానికి యువరాజ్ వైపు తిరిగి, యువరాజ్ నువ్వు ఇలా ఉన్నావా, ఇలా చేయకూడదు కదా, ఇది తప్పు అనేటప్పటికీ నీ మీద ఉన్నటువంటి ఆ కొద్దిపాటి సింపతి నువ్వు పోగొట్టేసావు ఈరోజు. అవును మేడం, తప్పేంటి మేడం, పెట్టచ్చు మేడం, మెసేజ్లే కదా మేడం, తప్పేంటి అంటే నువ్వు ఏ కారణం అయితే కనుక అయ్యో పాపం అనేటటువంటి ఫీలింగ్ నీతో మొదలయ్యి యువరాజును మార్చడానికి మేము ఆలోచించామో అది కాస్త చేజేతులో నువ్వు పాడు చేసుకున్నావు. ఇప్పటికైనా యువరాజు ఏమంటున్నాడు? నేను మారుతాను, నా భార్యను మారమనండి. అప్పుడు బయట నుంచి చేసేటటువంటి అప్పు ఏదైతే ఉంటే కనుక ఆ అప్పు నేను తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. దీన్ని నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలి. ఇప్పటివరకు జరిగిపోయిన తప్పులండి, మా ఆయన హింస పెట్టడం వల్ల, బాధపడటం వల్ల నేను డిప్రెషన్లోకి వెళ్ళి నా మానసికపరమైనటువంటి స్థిరత్వం నేను పోగొట్టుకుని ఏం చేస్తున్నానో తెలియక చెప్పేటటువంటి నాదులు లేక బందికానంలో ఉండటం వల్ల నేను పిచ్చిదానిలా ప్రవర్తించేసి తప్పులు చేశాను. కాబట్టి నా తప్పులన్నీ సరిదిద్దుకుని మా ఆయనకు తగ్గట్టుగా నేను ఉంటానని ఒక్క మాట చెప్తే నీ అప్పు తీరుతుంది, నీ మొగుడు మారుతాడు. ఆ కీ అడ్వాంటేజ్ పాయింట్ ఏదైతే కనుక మేము అతని కౌన్సిలింగ్ కూడా చేయక్కర్ లేకుండా నీ తప్పును ఒప్పుకుని నేను మారుతానని ఒక్క పాయింట్తో యువరాజుని చిటికేసేటటువంటి విధంగా మార్చేదానికి అవకాశం ఉంది. కానీ ఆ అడ్వాంటేజ్ నువ్వు తీసుకోలేదు. సో ఫస్ట్ చేసింది ఓకే, నేను అతను హింస పెట్టి బాధ పెట్టాడు, తెలియకుండా అందులోకి వెళ్ళి. ఇప్పటికైనా ఈ వేదిక మీద కూర్చున్నప్పుడు అట్లీస్ట్ నువ్వు ఒక్క రియలైజేషన్కి వచ్చి చేసుంటే కనుక బాగుండేదని నా అభిప్రాయం. ఇప్పటికీ లేట్ అవ్వలేదు, ఇప్పటికైనా నీ తప్పు అంగీకరించి మార్పు తెచ్చుకోవడానికి ప్రయత్నించావు. యువరాజ్, ఇప్పుడు ఏంటంటే నువ్వు చాలా సిన్సియర్గా ఇక్కడ కూర్చునేటటువంటి వాళ్ళందరిలో వరబాటం చాలా ఫ్రీగా మంచి ఫ్లోలో, అంటే ఏంటంటే నిజంగా ఒక బాధలను అనుభవించేటటువంటి వ్యక్తి చెప్పుకునేటటువంటిది పదజాలంతో బాగా చెప్పావు, అది నిజంగా నువ్వు అనుభవించావు అనేటటువంటిది నాకుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కడి నుంచి మొదలైంది? గుడ్డు ముందా పెట్ట ముందా? ఆవిడ ప్రవర్తన ముందా, నీ హింస బాధ పెట్టడం ముందా? ఏదో వెళ్ళానండి, ఆఫీస్కి వెళ్ళానండి, ప్రైవేట్ జాబ్ కదండి, కష్టాలు ఉంటే తాగితే తప్పేంటండి? తాగటం తప్ప అని అనట్లేదు, తాగొచ్చు. కానీ ప్రతిరోజు తాగటం, నువ్వు తాగొస్తే కనుక నువ్వు ఎలా ప్రవర్తిస్తావు అనేది నువ్వు మర్చిపోయినటువంటి విధంగా ప్రవర్తించడం, ఆ అమ్మాయి నానా హింసలు పెట్టడము, బాధ పెట్టడము, స్వేచ్ఛ లేకుండా ఉద్యోగం మానిపించడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో బహుశా ఆ అమ్మాయి షూస్లోకి నువ్వు వెళ్ళి ఆ పరిస్థితి ఏంటి అనేది నువ్వు అర్థం చేసుకుంటే నీకు ఉంటుంది. అది నీకు స్టార్టింగ్లో తెలియలేదు. నీకు ఆ బాధ అన్నది ఎప్పుడు రియలైజ్ అయ్యావు అంటే కనుక ఎప్పుడైతే కనుక when your wife started cheating on you, అంటే ఏంటంటే నీ భార్య ఎప్పుడైతే కనుక తెలియకుండా వేరే వ్యక్తులతో మాట్లాడటం మొదలుపెట్టిందో ఆ రోజు నుంచి నీకు అర్థమైందనమాట, అరే ఇదేంటి ఈ అమ్మాయి ఇలా చేస్తుంది, నేను చేయలేదు కదా అని చెప్పి. మరి అదేవిధంగా ఆ అమ్మాయి కూడా అనుకుంటుంది కదా, నేను ఆయనను చెప్పించి కొట్టట్లేదు, సిగరెట్తో కాల్చట్లేదు, మా ఆయన ఎందుకు నన్ను ఇలా చేస్తున్నాడని ఆ అమ్మాయి అనుకుంటుంది కదా. కాబట్టి ఏంటంటే ఇది మొదలుపెట్టినటువంటి దానికి ప్రధానమైనటువంటి కారకుడు నువ్వు, తర్వాత బయట ఉండేటటువంటి వాళ్ళు ఎంటర్ అయ్యారు, ఇంకా ఆ అమ్మాయి ఆ వరదలో కొట్టుకుపోయిందంతే. ఆ పాత స్నేహాలు, ఆ పాత జ్ఞాపకాలు, ఆ పాత స్మృతులు, అవసరానికి డబ్బులు ఇవ్వటాలు, కొనుక్కోవటానికి బట్టలు, షాపింగ్లు, ఇవన్నీ వచ్చేటప్పటికి ఒక కొత్త ప్రపంచాన్ని లోకం చూసినటువంటి అమ్మాయి ఈరోజు ఇతని దగ్గర నుంచి ఇంత వస్తే కనుక వాడి దగ్గర నుంచి ఎంత వస్తుంది? అది ప్రేమ, సానుకూలమైనటువంటి మాట, ఆప్యాయత, డబ్బుల ఏంటన్నది చూడలేదు. ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా మెంటల్గా నిన్ను మైండ్లోంచి డిలీట్ చేసేసింది. అంటే నాకు సంతోషాన్ని సుఖాన్ని ఇవ్వనటువంటి మొగుడిని నేను తాత్కాలికంగా ఒక బొమ్మలాగా ఇంట్లో పెట్టుకుంటాను, అందరూ చాలామంది ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే కనుక ఎటువంటి తప్పులు చేస్తారో ఆ విధంగా నేను తప్పులు చేసుకుంటూ పోతాను అని అనుకుంటుంది. తను చేసేటటువంటి పనులకి తప్పు అనే పదాన్ని కూడా తను వాడట్లేదు ఈరోజు. నార్మల్ కదండి, జస్ట్ ఫ్రెండ్షిప్ అంటుంది తను పదే పదే 4-5 సార్లు ఈరోజు వాడిన పదం జస్ట్ ఫ్రెండ్షిప్. అంటే దాని పరిణామాలు ఎంత భయంకరంగా ఉంటాయి అనేది కూడా తెలియకుండా ఆ అమ్మాయి ఈరోజు అందులో దిగిపోయింది. కాబట్టి తన్ను మార్చండి, నువ్వు మారాలని తన కాదు, ఇద్దరూ మారాలి. ఇద్దరూ మారితేనే జీవితం. ఇలాగే కంటిన్యూ అవుతామంటే కనుక దయచేసి కలుసుకుని ప్రయాణం చేయొద్దు. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ విచ్చలవిడితనం ఇంకా పెరుక్కుంటూనే పోతుంది. నువ్వు హింస పెట్టి తాగి ఆ అమ్మాయిని బాధ పెట్టే తత్వం పోతుంది. ఎవరో ఒకరు ప్రాణాలు లేచిపోతాయి, లేదంటే సూసైడ్ చేసేసుకుంటారు. సో ఈ నా ఉద్దేశం ఏంటంటే నువ్వు మారు నువ్వు మారు అనే పోటీ కాదు, ఇద్దరు మారాలి. అవసరమైతే ఇద్దరు కౌన్సిలింగ్ రావాలి, ఇద్దరు బాధ్యత వహించాలి, ఈ పెళ్లిని గౌరవించాలి. అవసరం ఉంటే రెండు వైపులు పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి. అటువంటి కౌన్సిలింగ్ ఏదన్నా ఇవ్వాలి అంటే కనుక దానికి నేను రెడీగానే ఉన్నాను, రండి. Marriage counselling or marriage therapy అనేటటువంటిది ఉంటుంది, దానికి నేను రెడీ, మీరు రెడీ అయితే కనుక ఇద్దరు సమపాలల్లో ముందుకు రావాలి. నిందించుకోకూడదు, నిలదీసుకోకూడదు, నాలో తప్పు ఉంది అనేటటువంటి ఆలోచనతో ముందుకు వస్తే మార్పు వస్తుంది. ఇంకా నీ విషయానికి వస్తే రాహుల్, నువ్వు చేసిన దానికి నువ్వే, నీ కర్మకు నువ్వే బాధ్యుడు, ఎవరు ఏం చేయలేరు ఇక్కడ. ఆ అమ్మాయి ఏంటి, ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఒకప్పుడు ఇంత డబ్బులు ఇస్తే రేపు పొద్దున్న తిరిగి ఎలా ఇస్తుంది? వాళ్ళ ఆయన ఎందుకు ఇస్తాడు? వాళ్ళిద్దరు విడిపోతే ఆలమ్ని వస్తుందని గ్యారంటీ ఏంటి? వాళ్ళ ఆయన బాగుపడి ఉద్యోగం చేసిన ఆపు తీరి అసలు ఏమన్నా పొంతనుందా నీ ఆశకి?
నువ్వు ఏంటంటే వాస్తవానికి ఇచ్చినటువంటి డబ్బులు పోయినాయే అన్నట్టుగానే ఇచ్చావు. ఇచ్చినటువంటి డబ్బులు ఎక్కడ అప్పు ఇవ్వాలి అంటే కనుక తీర్చేటటువంటి కెపాసిటీ అవతల వాళ్ళకి ఉండాలి కదా. నీకు ఆ మాత్రం జ్ఞానం లేదా? కాదు, నీ జ్ఞానం ఉంది, కానీ ఇచ్చినటువంటి డబ్బులు ఏదో ఫేవరిజం కింద ఇచ్చావు, ఒక ఎంటర్టైన్మెంట్కి ఇచ్చావు, ఒక ఫ్రెండ్షిప్ కింద ఇచ్చావు, వస్తాయనే నమ్మకం నీకు లేదు. కాబట్టి నీ డబ్బులు ఎప్పుడు వస్తాయనేటటువంటిది వేరే విషయం. అతనైతే మాత్రం బాధ్యత తీసుకున్నాడు, తన మారి వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేస్తే కనుక ఇస్తాడు. కాబట్టి కొద్దిగా నీకు సేద తీరినట్టు అవుతుంది. సో వీళ్ళిద్దరికైతే మాత్రం if there is any need for counselling, I'm ready madam.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.